ఏపీ పశుసంవర్ధక శాఖ సహాయకుల నోటిఫికేషన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీకు సంబంధించి న్యూ అప్డేట్స్ అండి. ఎవరైనా ఈ ఎగ్జామ్ రాశారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈరోజు అంటే seventeen one two thousand twenty ఫోర్న result release చేయబోతున్నారు. మనం ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలో, వెబ్సైట్ ఏమిటో అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. దీని లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఇలాంటి అప్డేట్స్ అండ్ ఫీచర్స్ కావాలంటే మా BV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఏహెచ్ఏ పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు సంబంధించి వెబ్సైట్ను ఓపెన్ చేస్తాను చూడండి. ఇది Animal Husbandry Department, Government of Andhra Pradesh. ఇక్కడ ఏహెచ్ఏ రిక్రూట్మెంట్ క్లిక్ చేస్తే మనకు ఈ పేజ్ ఓపెన్ అవుతుందండి. సో నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ కానీ, ఫైనల్ కీ కానీ, హాల్ టికెట్స్ కానీ ఈ వెబ్సైట్లోనే ఇచ్చారు కాబట్టి రిజల్ట్స్ కూడా ఇక్కడే ఇస్తారండి. రిజల్ట్స్ అనేవి పన్నెండు పైన రిజల్ట్స్ అనేవి ఇస్తారు. మనకు రిజల్ట్స్ రిలీజ్ చేసిన తర్వాత మనకి ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కీకి సంబంధించి ఫైనల్ కీ అని వచ్చింది కదా, అలాగే ఇక్కడ కూడా రిజల్ట్స్ అని వస్తాయండి. ఏహెచ్ఏకి సంబంధించి రిజల్ట్స్ అని వస్తుంది. అప్పుడు మనం ఈ రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే మనకు ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా హాల్ టికెట్ నెంబర్ అని, అక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ను ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయాలి. తరువాత ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు కనిపిస్తున్న క్యాప్చర్ను మీరు ఇక్కడ ఎంటర్ చేసి గెట్ రిజల్ట్స్ అని క్లిక్ చేయాలి. అలా చేసినట్లయితే మీ రిజల్ట్స్ అనేవి మీకు ఓపెన్ అవుతాయి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా BV all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.